ఎన్నారై బీఆర్ఎస్ యూకే నూతన కార్యవర్గాన్ని ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ కోఆర్డినేటర్ మహేష్ బిగాల మరియు ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు అనిల్ కూర్మాచలం సంయుక్తంగా ప్రకటించారు. ప్రస్తుత అధ్యక్షుడు అశోక్ గౌడ్ దూసరి గత ఆరు సంవత్సరాలుగా యూకేలో పార్టీకి ఎంతో సేవ చేసినా, ఎన్నో కార్యక్రమాలు చేపట్టి పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని మహేష్ బిగాల అభినందించారు. నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపి రానున్న రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపుకు స్పందించి కేసీఆర్ గారి నాయకత్వాన్ని మరింత బలపరుస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని మహేష్ బిగాల మరియు అధ్యక్షుడు అనిల్ కూర్మాచలం నూతన కమిటీ సభ్యులను కోరారు. ఎన్నారై బీఆర్ఎస్ యూకే కార్యవర్గం పూర్తి వివరాలు: అధ్యక్షులు నవీన్ రెడ్డి, ఉపాధ్యక్షులు హరి నవాపేట్, గొట్టిముక్కల సతీష్ రెడ్డి, సత్యమూర్తి చిలుముల, రవికుమార్ రేటినేని, ప్రధాన కార్యదర్శి Ratnakar Kadudula, advisory board chairman Seeka Chandrasekhar Goud, advisory board vice చైర్మన్లు శ్రీకాంత్ జల్లా మరియు గణేష్ కుప్పాల, అడ్వైజరీ బోర్డు సభ్యులు దొంతులు వెంకట్రెడ్డి, ప్రవీణ్ కుమార్ వీరా, మధుసూదన్ రెడ్డి, సేరు సంజయ్, కార్యదర్శులు సతీష్ రెడ్డి బండా, సురేష్ గోపతి, మల్లారెడ్డి, అబ్దుల్ జాఫర్, శివకుమార్ గౌడ్ చలపురం, కార్యదర్శి I T media and P R Ravi Pradeep Pulusu, కోశాధికారి Suresh Budagam, community affairs chairman Ramesh Issampalli, community affairs vice చైర్మన్లు శ్రీధర్రావు తక్కలపల్లి, గణేష్ పాస్తం, లండన్ ఇన్ఛార్జ్ సత్యపాల్ రెడ్డి పింగళి, సంయుక్త కార్యదర్శులు నవీన్ మాదిరెడ్డి, ప్రశాంతరావు కటికినేని, రామకృష్ణ కలకుంట్ల, కార్యదర్శి యూత్ వింగ్ ప్రశాంత్ మామిడాల, శ్రావణ్ ముద్దుబిడ్డ, అధికార ప్రతినిధులు రవి ప్రదీప్ పులుసు, రవికుమార్ రేటినేని, రమేష్ ఇస్సంపల్లి, గణేష్ కుప్పాల, సురేష్ గోపతి, సాయిబాబా కోట్ల, సతీష్ రెడ్డి బండా, Abdul Jafar, social media convener Satyamurthy Chilumula, Ravi Pradeep Pulusu, Saibaba Kotla, Anjan Rao, Ramesh Katta, membership coordinator Anjan Rao, regional incharge Rajesh Varma, Satish Reddy Banda, Sivagoud, Ramesh Katta, North Ireland incharge Saibaba Kotla, events incharge Tarun Lunavath, Ismail.